రాజమహేంద్రవరం రూరల్ మోరంపూడి జంక్షన్ శుభమస్తు కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ మహిళా రాష్ట్ర ప్రధాన మజ్జి పద్మ ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమంలో రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా గోరంట్ల మాట్లాడుతూ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ రోజు ఏర్పాటు చేసిన వేడుకల్లో పాల్గొనడం ఆనందంగా ఉంది. ఒకరోజు ముందుగానే ఈ వేడుకలు మొదలయ్యాయన్నారు. రాజమహేంద్రవరం రూరల్ తెలుగు మహిళా విభాగం మరియు జనసేన వీర మహిళలు ఈ ఉత్సవాన్ని జరుపుకుంటున్నారన్నారు. ప్రపంచంలో సగానికి పైగా ఉన్న మహిళలు హక్కులను కాపాడడం కోసం ఈ రోజు మహిళా దినోత్సవం నడుస్తూ ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడక ముందే రామారావు గారు మహిళల కోసం అనేక నిర్ణయాలు అందుబాటులో భాగంగా మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించడం దాని స్థానిక సంస్థలో రిజర్వేషన్ కల్పించేలాగా పక్కా గృహాల నిర్మాణాలు, అదేవిధంగా రెండు రూపాయలకే కిలో బియ్యం అందే విధంగా అనేక సంక్షేమ పథకాలు మహిళల కోసం ఆయన అమలు చేశారు.
చేసింది చంద్రబాబు. ఇవాళ వికలాంగులు కానీ, డప్పు కళాకారులు కానీ, నృత్య కళాకారులు ఇవాళ మాటలు కాదు చేతల్లో చూపించిన తెలుగుదేశం పార్టీ. రెండమ్మ కూర్చోండి. ధర్మం. నేను ఎనభై మూడులో ఎనభై నాలుగులోనే పక్కా గృహ నిర్మాణం మొదలుపెట్టాం. టిడ్కో ఇల్లు వచ్చినా, వ్యాంబే ఇల్లు వచ్చినా ఆ రోజున వేసిన నాంది. సొంత స్థలం ఉంటే రెండు లక్షలు రెండున్నర లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చిన ఘనత తెలుగుదేశాన్ని. ఇవాళ స్కీములు లేవు, స్కీములన్నీ రద్దు చేశారు.
మా దండలు ముడేయండి.